రెండు వేల ఇరవై ఐదులో మన ఆర్సీబీ టీం అయితే కప్పు గెలిచిందంటే దానికి కారణం ఖచ్చితంగా నేనైతే చెప్పగలను, ఓన్లీ మన బౌలింగ్ లైనప్. మరి మన వాళ్ళైతే ఆర్సీబీ టీంలో అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశారు బౌలింగ్లో. మరి ఈ ఏడు మంది ప్లేయర్స్ని అయితే రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్ యాక్షన్కి అయితే రిటర్న్ చేసుకోబోతుంది మన ఆర్సీబీ మేనేజ్మెంటు. మరి నవంబర్ ఫిఫ్టీన్కే ఈ రిటెన్షన్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి. కాబట్టి అవన్నిటి గురించి మీకు వీడియోస్ కావాలనుకుంటే కనుక మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆలో పెట్టుకోండి. మరి ఆ ఏడుగురు ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో క్లారిటీగా మాట్లాడేసుకుందాం. మరి ఇంకా లేట్ ఎందుకు, ఇక వీడియో స్టార్ట్స్ now. RCB వాళ్ళు రిటర్న్ చేసుకున్న మొదటి ప్లేయర్ వచ్చేసి లుంగి ఎంగిడి. మరి లుంగి ఎంగిడి అయితే కేవలం రెండు మ్యాచెస్ ఆడాడు ఆర్సీబీ టీంకి రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో. మరి ఇతనైతే ఒక మంచి సౌత్ ఆఫ్రికన్ పేస్ బౌలర్ భయ్యా. మరి ఇలాంటి బౌలర్ ఆర్సీబీ టీంలో ఉంటే చాలా బాగానే ఉంటుంది. కాబట్టి మన ఆర్సీబీ వాళ్ళు అయితే ఇతన్ని కూడా ఉంచేసుకుందామని అనుకుంటున్నారు. మరి ఇతనైతే రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో ఆర్సీబీ టీం తరఫున కేవలం రెండు మ్యాచ్లు ఆడి నలభై ఒక్క బాల్స్ వేసి ఎనభై ఒక్క పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లు తీసుకొని కాస్త ఇంప్రెస్ నాకైతే చూపెట్టాడు ఆర్సీబీ టీం తరఫున. మరి అద్భుతంగానే పర్ఫార్మెన్స్ చేస్తాడు మన లుంగి ఎంగిడి. ఆడిన రెండు మ్యాచ్లలో నాలుగు వికెట్లు అయితే తీసుకున్నాడు భయ్యా. మరి ఇతన్ని కూడా రిటర్న్ చేసుకోవాలని అనుకుంటుంది మన R C B management. Number two player వచ్చేసి సుయాష్ శర్మ. సుయాష్ శర్మ అయితే రెండు వేల ఇరవై మూడులో కేకేఆర్ టీంకి అయితే డెబ్యూ చేశాడు. ఇక రెండు వేల ఇరవై ఐదులో ఆర్సీబీ టీం వాళ్ళు అయితే యాక్షన్లో రెండు పాయింట్ ఆరు కోట్లు ఇచ్చి అయితే కొనుక్కున్నారు భయ్యా. మరి ఇతనైతే సునీల్ నారాయణ లాగానే అద్భుతంగా బౌలింగ్ వేయగలడు. గూగ్లీస్ అయితే పర్ఫెక్ట్గా వేయగల సత్తా ఉంది మన సుయాష్ శర్మకు. మరి సుయాష్ శర్మ అయితే రెండు వేల ఇరవై ఐదులో ఆర్సీబీ టీం తరఫున మూడు వందల బాల్స్ వేసి పద్నాలుగు మ్యాచ్లలో నాలుగు వందల నలభై రెండు పరుగులు ఇచ్చి ఎనిమిది వికెట్లు తీసుకొని అద్భుతమైన పర్ఫార్మెన్స్ అయితే చూపెట్టాడు యాజ్ ఏ స్పిన్నర్గా. మరి ఇలాంటి స్పిన్నర్ ఆర్సీబీలో ఉంటే అద్భుతంగా ఉంటుంది భయ్యా. మరి సుయాష్ శర్మ గూగ్లీస్ అయితే పర్ఫెక్ట్గా వేయగలడు, అచ్చు గుద్దినట్టు వేస్తాడు సుయాష్ శర్మ. మరి ఇతనైతే రిటర్న్ చేసుకోబోతుంది మన ఆర్సీబీ మేనేజ్మెంటు. మరి ఇతనిపై మీ ఒపీనియన్స్ ఏందో కింద కామెంట్ చేయండి భయ్యా. సుయాష్ శర్మ స్పిన్నర్గా ఆర్సీబీ టీంలో రెండు వేల ఇరవై ఐదులో అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు కాబట్టి ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుంది. నెంబర్ త్రీ ప్లేయర్ వచ్చేసి యశ్ దయాల్. యశ్ దయాల్ అయితే ఒక లెఫ్ట్ ఆర్మ్ పేస్ బౌలర్, మీ అందరికీ తెలిసిందే భయ్యా. మరి రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో ఆర్సీబీ టీంకి అయితే అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు. ఆర్సీబీ టీంకి అయితే రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో యశ్ దయాల్ అయితే మొత్తం పదిహేను మ్యాచ్లు ఆడి రెండు వందల తొంభై నాలుగు బాల్స్ వేసి నాలుగు వందల డెబ్బై పరుగులు ఇచ్చి పదమూడు వికెట్లు తీసుకుని అయితే ఒక ఇంటెలిజెంట్ గేమ్ అయితే ఆడాడు భయ్యా ఆర్సీబీ టీంకి. మరి ఎన్నో ఇంపార్టెంట్ నాక్స్ ఆడి మ్యాచ్ మ్యాచ్లు అయితే గెలిపించాడు యశ్ దయాల్. మరి యశ్ దయాల్ అయితే ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుంది మన ఆర్సీబీ మేనేజ్మెంటు. మరి ఇలాంటి ప్లేయర్స్ని ఆర్సీబీ టీంలో ఉంటే కనుక ఇక విధ్వంసమే చేయగలరు. ఆల్రెడీ మన ఆర్సీబీ బౌలింగ్ లైనప్ అయితే చాలా గట్టిగానే ఉంది. ఇక యశ్ దయాల్ కూడా అద్భుతంగా పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు కాబట్టి ఇతన్ని కూడా రిటర్న్ చేసుకుంటుంది ఆర్సీబీ మేనేజ్మెంటు.
మరి దయాల్పై మీ ఒపీనియన్స్ ఏందో కింద కామెంట్ చేయండి భయ్యా. మరి అది ఇతనైతే అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో. ఇక నెంబర్ ఫోర్ ప్లేయర్ వచ్చేసి రొమారియో షెపర్డ్. మరి షెపర్డ్ అయితే బ్యాటింగ్లో విధ్వంసం చేయగలడు, బౌలింగ్లో కూడా విధ్వంసమే చేయగలడు. మరి యాజ్ ఏ పర్ఫెక్ట్ ఆల్రౌండర్ మన ఆర్సీబీ టీంకి రొమారియో షెపర్డ్. మరి బౌలింగ్లో అయితే ఇక ఎక్కువగా విధ్వంసం చేశాడు భయ్యా. ఆడిన ఎనిమిది మ్యాచ్లలో ఎనభై నాలుగు బాల్స్ వేసి నూట యాభై ఒక పరుగులు ఇచ్చి ఆరు వికెట్లు తీసుకొని విధ్వంసమే చేశాడని చెప్పాలి బౌలింగ్లో. ఇక బ్యాటింగ్లో కూడా ఇరగ తీశాడు భయ్యా రొమారియో షెపర్డ్ అయితే. మరి సిఎస్కే పైన ఎలాంటి విధ్వంసం చేశాడో మనందరం చూసాం. ఖలీల్ అహ్మద్ బౌలింగ్లో అయితే ఉచ్చపోయించడని చెప్పాలి ఖలీల్ అహ్మద్కి. మరి ఇతను కూడా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుంది యాజ్ ఏ ఒక అద్భుతమైన ఫినిషర్ మన ఆర్సీబీ టీంకి. మరి ఇతను కూడా ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుంది భయ్యా. బౌలింగ్లో విధ్వంసం చేయగలడు, బ్యాటింగ్లో కూడా విధ్వంసం చేయగలడు మన రొమారియో షెపర్డ్. ఇక నెంబర్ ఫైవ్ ప్లేయర్ వచ్చేసి స్వప్నిల్ సింగ్. ఇక స్వప్నిల్ సింగ్ అయితే ఒక లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ భయ్యా. మరి ఇలాంటి స్పిన్నర్స్ దొరకడం చాలా అరుదు, కానీ మన లక్కీగా ఆర్సీబీ టీంకి అయితే దొరికేశాడు స్వప్నిల్ సింగ్. కాబట్టి ఇతను కూడా రిటర్న్ చేసుకుంటుంది భయ్యా. రెండు వేల ఇరవై ఐదులో మన ఆర్సీబీ టీం తరఫున అయితే ఛాన్సెస్ అయితే రాలేవు. కాకపోతే రెండు వేల ఇరవై నాలుగులో చూసుకుంటే కనుక తొంభై బాల్స్ వేసి నూట ముప్పై మూడు పరుగులు ఇచ్చి ఆరు వికెట్లు తీసుకొని కాస్త ఇంప్రెసివ్ నాకైతే ఆడాడు. మరి ఇతని దగ్గర అయితే చాలా ఎక్స్పీరియన్స్ ఉందని వార్తలు అయితే గట్టిగా వస్తున్నాయి. కాబట్టి ఇలాంటి స్పిన్నర్స్ దొరకడం చాలా అరుదు కాబట్టి మన వాళ్ళు రిటర్న్ చేసుకుందామని రెడీగా ఉన్నారు. ఇక నెంబర్ సిక్స్ ప్లేయర్ వచ్చేసి మన భువీ బాయ్. ఎస్ఆర్హెచ్లో ఎలాంటి విధ్వంసం చేయగలడో ఆర్సీబీ టీం కూడా అంతే విధ్వంసం చేశాడు మన భువనేశ్వర్ కుమార్. మరి పవర్ ప్లేలో అంతా పర్ఫార్మెన్స్ లేదు, కానీ మరి మిడిల్ ఆర్డర్లో అయితే అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు మన భువీ బాయ్. మరి ఒక్కో బ్యాటర్ని అయితే కదర్లో పెట్టేశాడు భయ్యా. మరి భువనేశ్వర్ కుమార్ అయితే ఆర్సీబీ టీంకి రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి. మరి ఇతను కూడా వందకి వంద శాతం రిటర్న్ చేసుకుంటుంది. మరి ఇతనైతే రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ ఆర్సీబీ టీంకి మొత్తం పద్నాలుగు మ్యాచ్లు ఆడి మూడు వందల పన్నెండు బాల్స్ వేసి నాలుగు వందల ఎనభై మూడు పరుగులు ఇచ్చి పదిహేడు వికెట్లు తీసుకొని ఒక ఇంటెలిజెంట్ నాక్ గేమ్ అయితే ఆడాడు భువనేశ్వర్ కుమార్. ఇలాంటి ప్లేయర్ని ఎలా వదులుకుంటుంది మరి? ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుంది మన ఆర్సీబీ టీం. మరి ఎస్ఆర్హెచ్ వాళ్ళు అయితే వేస్ట్గా వదులుకున్నామని అనుకుంటున్నారు ఇప్పుడు. మరి భూమిబాయ్ అయితే ఆర్సీబీ టీంలో అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి. ఒక్కో బాటర్ని అయితే ప్రెజర్లో పెట్టేశాడు భయ్యా. మరి ఈ ఇలాంటి బాలర్ని కూడా ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుంది మన ఆర్సీబీ టీం. మరి భువీపై మీ ఒపీనియన్స్ ఏందో కింద కామెంట్ చేయండి భయ్యా. రిలీజ్ చేస్తే బాగుంటుందా, రిటర్న్ చేసుకుంటే బాగుంటుందా? ఇక నెంబర్ సెవెన్ లాస్ట్ ప్లేయర్ వచ్చేసి మన జాష్ హేజల్వుడ్. మరి హేజల్వుడ్ ఎలాంటి విధ్వంసం చేశాడో రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో మనందరం చూసాం భయ్యా. మరి ఇలాంటి ప్లేయర్ని ఎలా వదులుకుంటుంది? వెయ్యికి వెయ్యి శాతం అయితే రిటర్న్ చేసుకుంటుంది మన జాష్ హేజల్వుడ్ని. మరి హేజల్వుడ్ అయితే విధ్వంసకరమైన బౌలింగ్ అయితే చేశాడు రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో ఆర్సీబీ టీం తరఫున.
కేవలం పన్నెండు మ్యాచ్లు ఆడి రెండు వందల ఎనభై నాలుగు బాల్స్ వేసి మూడు వందల ఎనభై ఆరు పరుగులు ఇచ్చి ఇరవై రెండు వికెట్లు తీసుకుని అయితే ఒక ఇంటెలిజెంట్ గేమ్ అయితే ఆడాడు భయ్యా. మరి ఇలాంటి ప్లేయర్ని ఖచ్చితంగా రిటైన్ చేసుకుంటుంది. మరి హేజిల్వుడ్ అయితే కప్పు రావడానికి ఫిఫ్టీ పర్సెంట్ అయితే పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాడు భయ్యా. మరి ఒక్కో బ్యాటర్ని అయితే కదర్లో పెట్టేశాడు మన జాష్ హేజిల్వుడ్. ఉచ్చపోయించాడని చెప్పాలి ఒక్క మాటలో. ప్రతి ఒక్క బ్యాటర్కి అయితే అసలు ఏం అర్థం కాలేదు. తన షార్ప్ బౌన్సర్కి అయితే ఒక్కో బ్యాటర్కి అయితే ముచ్చెమటలు పుట్టించాడు. మరి జాష్ హేజిల్వుడ్ అయితే ఒక మంచి బౌలర్ భయ్యా. మరి ఇలాంటి ప్లేయరు ఆర్సీబీ టీంకి దొరకడం మన వరం అని చెప్పాలి. ఇలాంటి వజ్రాన్ని ఎలా వదులుకుంటుంది మన ఆర్సీబీ టీం? ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుంది. మరి హేజిల్వుడ్పై మీ ఒపీనియన్ ఏందో ఒకసారి కింద కామెంట్ చేసేయండి భయ్యా. హేజిల్వుడ్ ఉంటే బాగుంటుందా, వెళ్తే బాగుంటుందా? ఎట్లయినా అందరూ ఉంటేనే బాగుంటుందని అంటారు. మరి అలాంటి విధ్వంసం అయితే చేశాడు మన జాష్ హేజిల్వుడ్. మరి హేజిల్వుడ్ని అయితే ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుంది మన ఆర్సీబీ టీం. ఇంకా మన ఆర్సీబీ వాళ్ళు అయితే రిటర్న్ చేసుకునే ఏడు ప్లేయర్స్ అయితే వీళ్ళే భయ్యా. మరి వీళ్ళపై మీ ఒపీనియన్స్ ఎంతో కింద కామెంట్ చేసేయండి. మరి అలాగే వీడియోలో ఏమైనా తప్పులుంటే కనుక మనస్ఫూర్తిగా క్షమించాలి భయ్యా. మరి మన ఆర్సీబీలో అయితే మంచి మంచి ప్లేయర్స్నే రిటైన్ చేసుకుంటున్నారు. బౌలింగ్లో అయితే అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఉంది మన ఆర్సీబీ టీం దగ్గర. స్ట్రాంగెస్ట్ లైనప్ అని చెప్పాలి. ఏ టీం దగ్గర కూడా లేదు ఇంత మంచి బౌలింగ్ లైనప్, ఒక ముంబైలో తప్ప. మరి ఆర్సీబీలో అయితే విధ్వంసం చేసే బౌలర్స్ అయితే ఉన్నారు భయ్యా. మరి ఈ ఏడుగురు ఆటగాళ్ళు అయితే ఖచ్చితంగా ఆడబోతున్నారు రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్కి. మరి ఇలాంటి మంచి మంచి బౌలర్స్ని పెట్టుకొని రెండు వేల ఇరవై ఆరు కూడా కప్పును గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి భయ్యా. మరి బ్యాటింగ్లో విధ్వంసం, ఇక బౌలింగ్లో విధ్వంసం. మరి వీళ్ళు ఎలా ఆడతారో చూడాలి రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్లో. ఇక నవంబర్ ఫిఫ్టీన్కే రిటెన్షన్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి భయ్యా. మరి అవన్నిటిపైన మీకు వీడియోస్ కావాలనుకుంటే కనుక మన ఛానల్ని వెంటనే ఫటాఫట్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. మరి ఇక మనమైతే కొత్త వీడియోతో కలుద్దాం భయ్యా. మరి ఆర్సీబీపై మీ ఒపీనియన్స్ ఎంతో కింద కామెంట్ చేయండి. ఈ ఏడుగురు ప్లేయర్స్లో ఏ ప్లేయర్స్ని రిలీజ్ చేస్తే బాగుంటుందో ఒకసారి కింద కామెంట్ చేసి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా. ఇక ఉంటాం మరి.